కాకినాడ జిల్లా కత్తిపూడిలో ప్రసిద్ధి చెందిన కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాసం మాస శివరాత్రిని పురస్కరించుకొని స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆలయ పురోహితులు సుబ్రహ్మణ్య కుమార్ శర్మ మాట్లాడుతూ, కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఆలయంలో ఆలయ ధర్మకర్త పంచాల సత్యనారాయణ ఆధ్వర్యంలో పదమూడవ మహాకుంభాభిషేకం బ్రహ్మశ్రీ బ్రహ్మశ్రీ ఆగమ ప్రతిష్టాచార్య గాయత్రీ దేవి ఉపాసకులు ఘంటసాల సోమేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఇరవై ఒక్క మంది వేద పండితులచే ఐదు వందల డెబ్బై ఒక్క కలశాలతో అంగరంగ వైభవంగా నిర్వహించనున్నామన్నారు. నేటి సాయంత్రం మహాగణపతి పూజలో మహాకుంభాభిషేకం పూజా కార్యక్రమం ప్రారంభమవుతుందని, గురువారం సప్తనది జలాలతో స్వామివారికి ఆలయ శిఖరాన ఏకకాలంలో మహాకుంభాభిషేకం పూర్ణాహుతి అనంతరం అఖండ ఉన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తామని పేర్కొన్నారు. భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ సేవా కమిటీ సభ్యులు విజయ్ చంద్రారెడ్డి, పాలేపు దుర్గారావు, అడప సతీబాబు, గ్రామస్తులు ఓరుగంటి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.